హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ అయితే చల్లగా అయితే వర్షం పడుతుంది బయట. ఆ వర్షానికి అయితే ఫుల్ పురుగులు అయితే వస్తున్నాయి. బయట ఉన్న పురుగులన్నీ ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాయి. ఇక పొద్దున్న లేవగానైతే కసి అయితే ఊడ్చేసుకున్నాను. ఇలా కసి మొత్తం ఊడ్చిన తర్వాత అయితే ఈ పువ్వులు అయితే నేను నిన్న వాకింగ్కి వెళ్ళినప్పుడు అయితే వీటిని అయితే మొగ్గలు అయితే తీసుకొచ్చి వాటిని అయితే ఫ్రిడ్జ్ పైన అయితే పెట్టేసా. వాటిని చూడలేదు. పొద్దున్న లేవగానే చూస్తే అయితే అవి పువ్వులు అవుతున్నాయి. అప్పుడే మంచిగా అనిపించింది. ఫ్రైడే ఉందిగా దేవుడికి పూజ చేసుకోవడానికి అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వేడి వాటర్ అయితే పెడుతున్నాను తాగడం కోసము. అదేవిధంగా రాగి జావ కోసం వాటర్ కూడా పెట్టేసుకుంటున్నాను. వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది. ఇక వర్షాకాలంలో అయితే అనేక రకాల వైరస్లు, వ్యాధులు అయితే వస్తుంటాయి. రెగ్యులర్గా తాగినట్టు ఒక చెంబు వేడి నీళ్ళు కాకుండా ఒక 2-3 చెంబుల వేడి నీళ్ళు అయితే తాగాలి పొద్దున. ఇలా తాగితే అయితే బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది, ఏ రోగాలు కూడా దగ్గరికి రాకుండా అయితే ఉంటాయి. నేనైతే ఒక 2 చెంబుల వాటర్ అయితే తాగేస్తాను పొద్దున. అందుకోసం అయితే వాటర్ కూడా పెట్టేశాను ఇక్కడ. వాటర్ కాగిన తర్వాత అయితే పాలు కూడా పెట్టేసుకుంటున్నాను. పాలు పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత అయితే ఇక్కడైతే రాగి జావ కోసం వాటర్ కూడా మరుగుతున్నాయి. అందులోకి అయితే ఇక్కడ రాగి పిండిని అయితే కలుపుకుంటున్నాను. వారంలో ఒక 3 రోజులైనా రాగి జావ చేస్తాను నేను. ఇలా వాటర్ మరిగిన తర్వాత అందులో అయితే పిండేసి అయితే మంచిగా కలుపుకుంటాను. ఇలా కలిపేసి వదిలేస్తే ఒక 10 to 15 minutes మంచిగా మరగబెట్టుకుంటే అయితే రాగి జావ బాగుంటుంది. అక్కడ మరిగేలోగా అయితే ఒక చెంబు వేడి వాటర్ అయితే తాగేస్తాను. అందులో సగం నిమ్మకాయ అయితే మార్నింగ్ వండుకుంటాను. ఇలా వేడి వాటర్ తాగేసి వచ్చేలాగైతే నాకు పాలు అయితే కాగాయి. పాలు కాగిన తర్వాత అందులో కొంచెం చాయ్ కోసం అయితే చాయ్ అయితే పెట్టేశాను ఇక్కడ. మార్నింగ్ కాబట్టి కొంచెం గ్యాప్ దొరికిన పనులన్నీ అయితే ఒకటి మీద ఒకటి చేసుకోవాలి, ఒకటి వెనుక ఒకటి. అదేవిధంగా ఇప్పుడు చాయ్ మరిగేలోగా అయితే ఇల్లునైతే మొత్తం అయితే తూడ్చేసుకోవాలి. అక్కడ అంబలి చాయ్ రెండు మరుగుతాయి. మరిగేలోగా అయితే ఇల్లునైతే తూడ్చేసి బయట ముగ్గు అయితే పెట్టేసుకొని వస్తాను. ఇలా చేసుకుంటే మార్నింగ్ పనులు చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఒకరి పైన ఆధారపడకుండా ఒక్కరు ఎన్ని పనులైనా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న అన్ని పనులు. నా దగ్గర అయితే నొక్కదాన్ని అన్ని పనులు చేసేసుకుంటాను మార్నింగ్. ఇలా మొత్తం ఇల్లు తుడిచిన తర్వాత అయితే బయట కూడా ముగ్గు పెట్టేసుకొని వచ్చేసాను. మార్నింగ్ అయితే పాలు కాచేటప్పుడు అయితే పాలు పొంగాయి కొంచెము. అదైతే ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం అయితే తుడిచేస్తున్నాను. ఇలా మొత్తం అయితే వాటర్ వేసి ఒకసారి తుడిచేసిన తర్వాత కొంచెం స్క్రబ్బర్ పెట్టి నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇలా గ్యాస్ కడుక్కున్న తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి అయితే సామాన్లు అయితే తోముకుంటున్నాను. ఇది నేను అన్నం వండుకునే మట్టి పాత్ర. కొంచెం అయితే అడుగునైతే కొంచెం మాడినట్టు అయింది. దాన్ని అయితే మంచిగా అయితే ఇక్కడైతే కడిగాను.
మట్టి పాత్రలకైతే సబ్బు అలాంటివి ఏం వాడకూడదు. మంచిగా పోవాలంటే అందులో కొంచెం ఉప్పు, కొంచెం సోడా, నిమ్మ తొక్క దాన్ని పెట్టేసి అయితే రుద్దితే మట్టి పాత్ర నీట్గా అవుతుంది. ఎటువంటి స్మెల్ ఉండదు, ఏముండదు, చాలా నీట్గా అవుతుంది. నేను రోజు ఇలాగే కడుక్కుంటాను. డైలీ పొద్దున్న తాగిన నిమ్మ చెక్క అయితే ఉంటుందో దాంతోపాటు ఉప్పు, కొంచెం తినే సోడా వేసి తోముకుంటే చాలా నీట్గా ఉంటాయి మట్టి పాత్రలు. అసలు ఎలాంటి స్మెల్ కూడా ఉండదు. అలా సామాన్లు అయితే కడిగేసి ఈ మధ్యలో అయితే ఇంకా బట్టలు ఉతకాలి. ఆ బట్టలు ఉతికేలోగా అయితే ఇక్కడ బాగా హెయిర్ ఫాల్ అవుతుంది ఈ మధ్యలో అని చెప్పేసి అయితే ఈ టిప్ను అయితే ఫాలో అవుతున్నా. ఒక స్పూన్ బియ్యం తీసుకొని దాన్ని మంచిగా కడిగిన తర్వాత అందులో మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, కొంచెం మెంతులు వేసి అయితే ఇవైతే మరగబెడుతున్నాను. ఇలా ఒక్కసారి కలిపేసి అయితే వాటిని మరగడం కోసం అని చెప్పేసి అయితే ఒక 10 నిమిషాలు పెట్టేసి అయితే వదిలేసేయాలి, అదే మరిగిపోతుంది. ఈ మధ్యలో గ్యాప్లో అయితే నేనైతే బట్టలు అయితే ఉతికేసుకుని వచ్చేలోగా అయితే ఇది మొత్తం మంచిగా 10 మినిట్స్ అయితే మరిగిపోతుంది. నేను బట్టలు ఉతుక్కొని వచ్చేలోగా అయితే మరిగిపోయింది. దాన్ని అయితే ఉడగట్టేసుకొని అందులో మనం ఏ షాంపూ వాడతామో ఆ షాంపూ వేసుకొని అయితే తలస్నానం అయితే చేసుకోవాలి. అలా తలస్నానం చేసుకున్న తర్వాత అయితే నేను ఈరోజు అయితే ఫ్రైడే దీపం అయితే పెట్టేసుకున్నాను. అన్ని పనులు అయిన తర్వాత చేసే పని ఏముంటుంది అంటే బ్రేక్ఫాస్ట్, అది రాగి జావా. ఇది చాలా బాగుంటుంది. అందులో కొంచెం పెరుగు కలుపుకొని తాగితే ఇలా మార్నింగ్ అయితే ఒక గ్లాస్ తాగేస్తే ఆఫ్టర్నూన్ వరకు అయితే సరిపోయిద్ది. ఇలా పొద్దున అయితే ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగేస్తే అన్ని పనుల తర్వాత. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా వంట చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అయితే పచ్చి పులుసు చేద్దామని చెప్పేసి అయితే చింతపండును అయితే నానబెట్టుకున్నాను. అదేవిధంగా సొరకాయ ఉంది, సొరకాయతో సొరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి సొరకాయని అయితే ఇక్కడ పిల్ల అయితే తీసేస్తున్నాను. సొరకాయ కర్రీలో కొంచెం నువ్వుల పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కరెక్ట్గా నేను వంట చేసే సమయానికైతే ఇక్కడైతే ఫుల్గా గాలి ఇడిచింది. గాలి ఇడుస్తుందో లేదో దాని వెనకాలనే ఫుల్గా వర్షం వచ్చేసింది. ఇంకా వర్షం వచ్చిందంటే కరెంట్ అయితే పోతుంది. కరెంటు కూడా పోయింది. ఇక్కడ వచ్చేసి సొరకాయ కర్రీలోకి అయితే నువ్వులు అయితే వేయించుకుంటున్నాను. ఇలా నువ్వులు అయితే వేయించుకొని సొరకాయకైతే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక 10 to 15 minutes తర్వాత కరెంట్ అయితే వచ్చింది. ఈలోగా నా అన్నం కూడా ఉడికింది. సొరకాయ కర్రీ కూడా మంచిగా అయితే మగ్గిపోయింది. ఇక్కడ ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గబెట్టుకున్నాను. తర్వాత అందులో కొంచెము కారము, కొంచెం సాల్ట్, కొంచెం నువ్వుల పొడి అయితే వేసుకోవాలి. ఇలా నువ్వుల పొడి వేసి సొరకాయ కర్రీ చేసుకొని వేడి వేడి జొన్న రొట్టె తింటే చాలా బాగుంటుంది. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది సొరకాయలో. అందుకని చెప్పి సొరకాయ అయితే వీక్లీ వన్స్ అన్నా తినాలి. ఇలా పచ్చి పులుసు కూడా ఆ మధ్య గ్యాప్ ఉంటే పచ్చి పులుసును కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను. సొరకాయ కర్రీలోకి వేసిన నువ్వుల పొడి ఉంటే దాన్ని కూడా పచ్చి పులుసులోకి అయితే వేసుకుంటున్నాను. అలా మధ్యలో టైం దొరికిందంటే వెనక వెనక పనులు చేసుకుంటే ఒక్కరున్నా కూడా ఏమనిపించదు. ఇలా కలుపుకునేలోగా అయితే ఇక్కడ అన్నం కూడా మంచిగా ఉడికిపోయింది. మట్టి పాత్రలో కాబట్టి మంచిగా ఉడికిపోతుంది. దాంట్లో ఉంచే ఆవిరికి అన్నం అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే ఇలా ఒక్కసారి మంచిగా అయితే అన్నాన్ని అయితే కలిపేసి ఇక్కడ మూత అయితే పెట్టేసుకుంటాను నేను. ఇలా మూత పెట్టేసి ఒక 5 to 5 minutes వదిలేస్తే అన్నం అయితే మంచిగా మగ్గిపోతుంది. ఈలోగా నా సొరకాయ కర్రీ కూడా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది జొన్న రొట్టెతో అయితే. సొరకాయ కర్రీ అయితే పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి పచ్చి పులుసుకు తాలింపు అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇలా పచ్చి పులుసుకు తాలింపు వేసుకోగానే జొన్న రొట్టె అయితే చేసుకోవడం కోసం పెంక కూడా పెట్టేసుకున్నాను. ఇలా పెంక పెట్టేసుకొని వాటర్ అయితే పోసుకుంటున్నాను కాగడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి అయితే పచ్చి పులుసులోకి అయితే తాలింపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది నువ్వులతో చేసిన పచ్చి పులుసు, అదేవిధంగా సొరకాయ కర్రీ. ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టె చేయడం కోసం అయితే పిండిని అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. అందులో ఏమన్నా ఉంటాయని చెప్పేసి అయితే ఎప్పుడు చేసుకున్నా కూడా పిండిని అయితే జల్లెడ పట్టుకొని చేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత మనకు ఎన్ని రొట్టెలకు పిండి అవసరం అంత పిండి అయితే తీసేసుకుంటున్నాను. తీసుకొని అందులోకి అయితే కాగిన నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా వేడి నీళ్ళతో పోసుకుంటే కొంచెం జిగ అనేది ఎక్కువ వస్తుంది, రొట్టెలు అనేవి విరగకుండా వస్తాయి. పాత జొన్నలను కూడా ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా జొన్న రొట్టెలు వస్తాయి. ఇలా పిండిని అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. పిండిని ఇలా మంచిగా కలుపుకుంటే జొన్న రొట్టె ఎంత పెద్ద చేసినా అయితే విరిగిపోదు. అదేవిధంగా పెంక మీద వేసేటప్పుడు కూడా జొన్న రొట్టెకు విరిగిపోకుండా వేసుకోవచ్చు. మనం పిండి కలిపే విధానాన్ని బట్టి రొట్టెలు అయితే వస్తాయని చెప్పేసి అయితే మా నాయనమ్మ అయితే అంటుంటుంది. అందుకని చెప్పేసి అయితే పిండిని అయితే బాగా కలుపుతాను నేను. ఎప్పుడు జొన్న రొట్టె చేసినా కూడా పిండి అయితే మంచిగా కలుపుకుంటాను. అలా కలిపిన తర్వాత అయితే జొన్న రొట్టెకు కావాల్సినంత పిండిని అయితే తీసుకొని దాన్ని అయితే ముద్దలాగా అయితే చేసుకొని జొన్న రొట్టెలు అయితే చేసుకుంటాను ఇక్కడ.
ఇలా జొన్న రొట్టె చేసుకున్న తర్వాత అయితే ఒకవైపు వాటర్ పెట్టుకొని రెండో వైపుకు దింపుతూ అయితే దాన్ని అయితే కాల్చుకోవాలి. అది కాలేలోగా ఇంకొక జొన్న రొట్టెను కూడా తయారు చేసుకుంటున్నాను ఇక్కడ నేను. రోజు మధ్యాహ్నం జొన్న రొట్టెలు, సాయంత్రం జొన్న రొట్టెలు, రెండు పూటలు జొన్న రొట్టెలు ఉంటాయి నా దగ్గర అయితే. ఇలా అయితే ఒకవైపు అయితే కాల్చేలోగా అయితే మంచిగా పొంగుతుంది జొన్న రొట్టె అయితే. మనం పిండి విసికే విధానాన్ని బట్టి కూడా జొన్న రొట్టెలు పొంగుతూ ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఇలా చాలా ఎక్కువసేపు కూడా మెత్తగా ఉంటాయి పిండి మంచిగా కలుపుకుంటే. ఇలా అన్ని వైపులు అయితే తింపుతూ అయితే కలుపుకోవాలి, కాల్చుకోవాలి జొన్న రొట్టెని. అన్ని వైపులా మంచిగా కాల్చుకుంటే ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా ఉంటుంది జొన్న రొట్టె. ఇలా అయితే ఇన్ని రోజు అయితే జొన్న రొట్టెలు చేసుకున్నాను మధ్యాహ్నానికి. మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి అయితే జొన్న రొట్టెలు ఉంటాయి, ఇప్పటికీ జొన్న రొట్టెలు తింటారు మా దగ్గర అయితే రోజు మధ్యాహ్నానికి, సాయంత్రంకి. ఇంకా ఊళ్ళో కాబట్టి పొద్దున కూడా ఉంటాయి. రోజుకు 3 పూటల జొన్న రొట్టెలు అయితే తింటారు. చాలా హెల్తీగా ఉంటారు జొన్న రొట్టెలు తిన్నోళ్ళు. నేను చిన్నప్పుడు తినేదాన్ని కాదు కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే బాగా నేర్చుకున్నాం. ఇలా అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే జొన్న రొట్టెలు కూడా చేసాం. జొన్న రొట్టెలు, పచ్చి పులుసు, సొరకాయ కర్రీ, అన్నము. ఇలా మొత్తం చేసిన తర్వాత అయితే ఇంకైతే ఇప్పుడైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టెలు చేయడం పెద్ద ప్రాసెస్ అనిపించదు కానీ దాని తర్వాత చేసే ఈ క్లీనింగే చాలా ఇబ్బందిగా ఉంటుంది. రోజుకు 3 పూటల గ్యాస్ అయితే తుడుస్తాను నేను. మార్నింగ్ లేవగానే ఒకసారి తుడుస్తాను, మధ్యాహ్నం జొన్న రొట్టెలు చేయగానే ఒకసారి తుడుస్తాను, సాయంత్రం జొన్న రొట్టెలు చేయగానే మళ్ళీ ఒకసారి తుడుస్తాను. ఇలా 3 పూటల గ్యాస్ని అయితే తుడుస్తూనే ఉంటాను నేను. ఇలా అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాను మధ్యాహ్నం కోసము. మీలో ఎవరన్నా 3 పూటలు తుడుస్తారా? తుడుస్తే అయితే కామెంట్ చేయండి, లేదంటే నేనే తుడుస్తాను. ఇలా మధ్యాహ్నం అయితే గ్యాస్ అంతా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. దాంతోపాటు మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని లంచ్ అయితే చేసేసాం. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.